కరుణ బాగీని ఏంటే మీ ఆయన ఫామ్స్పై సంతకం పెట్టాడా, ఒప్పించావా అని అడుగుతుండగా లేదే సారీ కరుణ అని అంటూ డల్గా వెళ్ళి ఆ ఫామ్స్ని తీసుకొచ్చి కరుణ చేతిలో విసురుగా కోపంగా పెడుతుంది భాగి. మనోహరి చిత్ర కూడా డల్గా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. భాగి రెండు అడుగులు వేయగానే కరుణ ఒక్కసారి ఫామ్స్ చూసి గట్టిగా అరుస్తుంది, భాగి మీ ఆయన ఫామ్స్ పై సంతకం పెట్టాడే అని అరవడంతో మనోహరి, చిత్ర, భాగి ముగ్గురు పరిగెత్తుకుంటూ కరుణ చుట్టూ చేరి ఫామ్స్ వైపు చూడగా ఫామ్స్ పైన అమరేంద్ర అన్న సైన్ కనబడుతుంది. దాంతో వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ భాగి రూమ్లోకి వెళ్ళి సంతోషంగా అమర్ షర్ట్ని పట్టుకొని డ్యూయెట్ సాంగ్ పాడడం స్టార్ట్ చేస్తుంది. అమర్ షర్ట్ని పట్టుకొని మెలికలు తిరుగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది భాగి. అమర్ వచ్చి డ్యాన్స్ చేస్తున్న భాగిని చూస్తూ నిలబడిపోగా అది షర్ట్ అనుకొని అమర్ బుగ్గలు లాగేస్తూ అమర్పై వాలిపోతూ అమర్తో కలిసి డ్యూయెట్ సాంగ్ చేస్తూ ఉంటుంది భాగి. ఇక కపుల్ కాంపిటీషన్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉండనుంది, భాగిని అమర్ ఎలా గెలిపిస్తాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.